అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని మహిళలందరూ కలిసి 10,000 మట్టి శివలింగాలు తయారు చేశారు. వారణాసిలోని సామవేదం షణ్ముఖ శాస్త్రి ఆధ్వర్యంలో కార్తీక మాసంలో జరగబోయే కోటి శివలింగాల పూజా కార్యక్రమానికి రాజంపేట మహిళలందరూ కలిసి 10,000 మట్టి శివలింగాలు ఏర్పాటు చేశారు. వాటిని తిరుపతి సేవా సంఘం ఆధ్వర్యంలో వారణాసికి తరలిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ మట్టి శివలింగాలు తయారు చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారు. వారందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని తయారీ చేయించిన మహిళలు తెలియజేశారు.